Ap Health మినిస్టర్గా నందమూరి బాలకృష్ణ గారు. నందమూరి బాలకృష్ణ గారు ఇలా ఏపీ హెల్త్ మినిస్టర్గా రావడం మా అందరికీ చాలా చాలా సంతోషకరంగా ఉంది అంటూ ఏపీ ప్రజలు అలాగే టీడీపీ నేతలందరూ కూడా వారి సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారట సోషల్ మీడియా వేదికగా. ఎందుకనంటే దానికి ఎన్నో కారణాలు ఉన్నాయని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. నందమూరి బాలకృష్ణ గారు సినిమా రంగంలో ప్రతి ఒక్కరికి సుపరిచితమే. చిన్నతనంలోనే సినిమా రంగానికి ప్రవేశించడం మాత్రమే కాకుండా తన అందం, అభినయం, అలాగే తన యొక్క మాట తీరుతో అందరినీ కూడా ఆకట్టుకున్నాడు. అందరినీ నా వాళ్ళే అంటూ హక్కున చేర్చుకొని ప్రతి ఒక్కరితో కలివిడిగా మెలగడం అందరికీ ఎంతగానో నచ్చేసిందని చెప్పాలి. కేవలం సినిమా రంగంలో మాత్రమే కాకుండా రాజకీయ రంగంలో కూడా తనకంటూ ఒక ప్రత్యేకమైన శైలిని ఏర్పరచుకొని హిందూపురం ఎమ్మెల్యేగా అందరి యొక్క బాధల్ని, బాధ్యతల్ని ఆయనే తీసుకున్నారని చెప్పడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. అయితే మరి అలాంటి నందమూరి బాలకృష్ణ గారు కేవలం రెండు కోణాల మధ్య మాత్రమే కాకుండా క్యాన్సర్ బసవతారకం హాస్పిటల్ని ఎంత అద్భుతంగా నిర్వర్తిస్తూ వస్తున్నారో తెలిసిందే. ఎంతోమంది ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వారికి కూడా ఉచితంగా ట్రీట్మెంట్ అందజేయడం మాత్రమే కాకుండా వారి గుండెల్లో కూడా ధైర్యం నింపారు. అలాంటి బాలకృష్ణ గారు ఇప్పుడు హెల్త్ మినిస్టర్గా వచ్చారని తెలుసుకున్నటువంటి ఏపీ ప్రజలందరూ కూడా చాలా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తున్నారట. మరి వారు మాట్లాడుతూ నందమూరి బాలకృష్ణ గారు బసవతారకం హాస్పిటల్ ద్వారా ఎంతోమంది క్యాన్సర్ పేషెంట్లని బాగు చేయడం మాత్రమే కాకుండా వారి బ్రతుకుల్లో వెలుగులు నింపారు. అలాంటి బాలకృష్ణ గారికి ఇప్పుడు ఇలా హెల్త్ మినిస్టర్ పోస్ట్ ఇవ్వడం అనేది చాలా సంతోషకరంగా అనిపిస్తుంది. ఎందుకనంటే ఇలా జరగడం వల్ల ఇంకెన్నో కుటుంబాలు ఖచ్చితంగా నిలబడతాయని మా అందరికీ నమ్మకాలు ఉన్నాయంటూ బాలకృష్ణ గారిపై ప్రశంసల వర్షాన్ని కురిపిస్తున్నారట ప్రతి ఒక్కరు కూడా.